హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ నమస్తే. ఈరోజు మనం ఓమ్ని వ్యాన్ కు ఎల్పిజి గ్యాస్ మన ఇంట్లో కానీ షెడ్లో కానీ ఏ విధంగా ఫిల్ చేస్తారనేది చూద్దాము. ఇప్పుడైతే మనకు అందుబాటులో ఉన్న మెకానిక్ షాప్ దగ్గర ఎక్కువగా ఎల్పిజి గ్యాస్ వాడే వెహికల్స్ ఉన్నప్పుడు మెకానిక్లు ఇలాంటి పంప్ను అయితే పెట్టుకుంటారనమాట. హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేస్తారు. తర్వాత వచ్చి మనము ఇంట్లో వాడే గ్యాస్ని ఎమర్జెన్సీకి మాత్రమే పట్టుకోవచ్చు అనమాట. మనకి చాలా ప్రాంతాల్లో చాలా ఏరియాస్లో ఎల్పిజి గ్యాస్ బంకులు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మనకు దగ్గరలో అయితే కర్ణాటక, తమిళనాడులో ఎక్కువగా ఎల్పిజి బంకులు ఉన్నాయి. మన ఆంధ్రాలో సిఎన్జి ఉంది. ఈ ఎల్పిజి బండ్లకు సిఎన్జి కానీ సిఎన్జి బండ్లకు ఎల్పిజి కానీ పట్టడం దాదాపు అసంభవం. రెండు వేరు వేరే ఫామ్స్లో ఉంటాయి గ్యాస్ అనేది. ఫిల్లింగ్ ఫిల్లింగ్ ప్రాసెస్ అనేది కేవలం ఒక పది నిమిషాలు మాత్రమే. మనకు దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల నుండి నూట ఎనభై కిలోమీటర్లు ఒక సిలిండర్ వేస్తే మనకైతే కార్ కండిషన్ బట్టి వస్తుంది. మనకి యాక్చువల్గా ఓమ్నీలో రెండు సిలిండర్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఉంటుందన్నమాట మీటరు. ఆ మీటర్లో మనకి ఎంత ఏమనేసి కెపాసిటీ చూపిస్తుంది, ఎంత మనం పట్టుకున్నాము ఏమనేసి. ఇప్పుడైతే నేనైతే లాస్ట్ టైం బంక్లో పెట్టుకున్నాను, ఒక హాఫ్ ఉంది, మిగిలిన హాఫ్ కోసం ఇక్కడ తెచ్చానన్నమాట. ఇలాంటి మోటార్ మనము సెట్ చేసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో ఇలాంటి మోటార్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ మనము పెట్రోల్ బంకులు మాదిరినే గ్యాస్ బంకులు ఉన్నాయి, అక్కడే పట్టుకుంటే మనకి మైలేజ్ అనేది కొద్దిగా ఎక్కువ అయితే వస్తుంది. నాకైతే ఒకసారి ఈ సిలిండర్ని అయితే ఫిల్ చేసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు అయితే నేనైతే ట్రావెల్ చేయగలను. మీలో ఎవరి దగ్గరైనా ఎల్పిజి ఓమ్ని వెహికల్స్ ఉన్నాయా? ఉంటే మీరు ఏ విధంగా పట్టుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, మనం మన కారుకు పర్మిషన్ లేకుండా ఇలా సిలిండర్ని సేమ్ ఇలాంటి సిలిండర్ని ఫిట్ చేసుకోకూడదు. అది చాలా తప్పు మరియు చట్ట వ్యతిరేకం అన్నమాట. మనకి కారులో ఆర్సీలోనే అప్రూవల్ వచ్చి ఉంటుంది గ్యాస్ అనేది.
లాస్ట్లో ఆ ఫోటో పడేస్తాలే, ఎవరన్నా కావాలంటే మీ దాంట్లో చేస్తారు.
అలాంటి వాటికి మాత్రమే పట్టుకోవాలి. ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్ మాత్రమే ఇలాంటి సిలిండర్ వాడాలి. ఎందుకంటే ఇది డొమెస్టిక్ పర్పస్, మన ఇంటి ఇంటి అవసరాలకు మాత్రమే వాడాలి.
గలీజ్గా ఉంటే కూడా వీడియో
నేను కొద్ది రోజులుగా కర్ణాటకకు వెళ్ళలేదు కాబట్టి ఈ సిలిండర్ని అయితే
ఎప్పుడు చూస్తాను
నుంచి ఈ స్టాక్ నేను చేసి ఇస్తా చేస్తాను అని చెప్పి రిపేర్కి ఇంకా ఈ బండిలో ఏమో ప్రాబ్లం ఉంటే నాకు షోరూమ్కి పోతుంది సర్వీసింగ్
పట్టుకుంటున్నాను. నేను.
ఇప్పుడు ఆ పక్కేస్తాడు.
ఆపకు.
గ్యాప్ వచ్చింది.